హాయ్ అండి.
దండాలు స్వామి, దండాలు.
హలో అండి,
ఉత్తరాంధ్ర ముచ్చట్లతో మిమ్మల్ని కడుపు బాగా నవ్వించడానికి మళ్ళీ మీ ముందుకు వచ్చేసాం.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
అమ్మా బాగున్నారా?
బ్రహ్మాండంగా ఉన్నానమ్మా.
ఇవాళ ఉత్తరాంధ్ర ముచ్చట్లలో మాకు ఏ ఫన్నీ ఇన్సిడెంట్ మీరు షేర్ చేయబోతున్నారు?
అయితే ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటి అంటే విచారకరమైనటువంటి ఒక నవ్వుకునే అంశం. అట్లాగే కొంతకాలం కిందట ఒక హర్రర్ సినిమా వచ్చిందండి తెలుగులో. చాలా సూపర్ డూపర్ హిట్ అయింది ఆ సినిమా కూడాను. కాళరాత్రి అని ఒక సినిమా వచ్చింది మా చిన్నప్పుడు. కాళరాత్రి అని ఒక హర్రర్ హారిఫైయింగ్ స్టోరీ, ఒక హర్రర్ బేస్డ్ పూర్తిగా దెయ్యాల సినిమా వచ్చింది. నేను హర్రర్ ఇష్టపడతాను కాబట్టి మా కాలేజ్ ఫ్రెండ్స్ అందరం కూడాను, నేను అప్పుడేదో ఫస్ట్ ఇయర్ చదువుతున్నా, ఫ్రెండ్స్ అందరం కలిసి సినిమాకి వెళ్ళాం. ఆ సినిమాకి, కాళరాత్రి సినిమాకి ఫస్ట్ రిలీజ్ డే నాడు రిలీజ్ మార్నింగ్ షోకి వెళ్ళిపోవాలనేది మా టార్గెట్గా ఉండేది ఒక ఒకప్పుడు. అలా వెళ్ళిపోవాలని అనిపించేది అనమాట, సరదా ఉంటుంది కదా. అలాగ దెయ్యాల సినిమాలని ఇష్టపడే వాళ్ళందరం కలిసి ఒక టీం ఉండేవాళ్ళం, సినిమా టీం. వాళ్ళందరం కలిసి ఆ సినిమాకి టికెట్స్ అవి తీసి బయలుదేరాం. విచారించవలసిన విషయం ఏంటంటే ఆ రోజు ఆ సినిమాకి ఆడవాళ్ళు పెద్దగా లేరు. ఆ పోస్టర్సు, వాల్ పోస్టర్సు అవన్నీ చూసి ఆడవాళ్ళు కొంచెం జంకారు. మేము కూడా మరి ఆడవాళ్ళమే అయినప్పటికీ హర్రర్ లవర్స్ కాబట్టి మేము వెళ్ళాం. పెద్దవాళ్ళు ఒకళ్ళు ఇద్దరు ఉన్నారు, మొత్తం హాల్ అంతా మగాళ్ళే ఉన్నారు, కుర్రాళ్ళు ఉన్నారు. మేము వెళ్ళిన బ్యాచ్ ఆరుగురమే అమ్మాయిలం, మిగతా ఇద్దరు ఆంటీలు ఎవరో ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, ఒక ఫిఫ్టీస్లో ఉన్నవాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు అంతే. మిగతా వాళ్ళు హాల్ మొత్తంలో. కిన్నెర అని ఒక సినిమా హాల్ ఉండేదండి, కిన్నెర అని ఒక సినిమా హాల్ ఉండేది, ఇప్పుడు కూడా ఉంది. నేను నేను అక్కడ లేను కానీ సినిమా హాల్ ఉంది. ఆ కిన్నెర హాల్కి వచ్చిందండి అది. ఆ హాల్లో పెద్ద హాల్ అది. ఈ సినిమా అప్పట్లో ఏదో సౌండ్ సిస్టమ్ కూడా కొత్తగా యాడ్ చేశారు. యాడ్ చేయడంతో మంచి ఎఫెక్టివ్గా ఉంటుంది.
భయంకరంగా
వస్తాయి కదా. ఆడికి వెళ్ళాము, సినిమా తీసుకున్నాం, మొత్తాన్ని టికెట్ తీసుకున్నాం, చూ చూస్తాం చూస్తానే కూర్చున్నాం. ఇంక వీళ్ళ పక్కన కూర్చుంటాం, వాళ్ళ పక్కన కూర్చుంటాం, ఆ మూల కూర్చుంటాం, ఈ మూల కూర్చు, చాయిస్లు ఏం లేవు. ఆ రోజు కిటకిటలు ఆడుతున్నది హాలు. అప్పట్లో హౌస్ఫుల్ అయ్యేవి. హిట్ సినిమాలు కూడాను నెలల తరబడి ఆడేవి ఆ రోజుల్లో. అట్లాగా ఆడేటప్పుడు ఈ కాళరాత్రి నాకు ఫస్ట్ ఫ్రేమ్ నుంచి కూడా నాకు చాలా ఇంట్రెస్ట్ సినిమా చూడడం, దయ్యాల సినిమాలు చూడటం చాలా ఇంట్రెస్ట్ అనమాట. నా పక్కన ఒక విలేజ్ ఒక అతను కూర్చున్నాడు అనమాట, ఒక పల్లెటూరు ఆయన కూర్చున్నాడు. మేబీ ఆయన వయస్సు అప్పటికి యాభై ఏళ్ళు ఉండొచ్చు, పెద్ద ఆయనే కూర్చున్నాడు. జేబులోనే మంచి తెలుపు రంగును ఈ రంగు ఎండింగ్ ఉన్న సిగరెట్ ఏవో ఉంది పెద్దది, ఇది ఫిల్టర్ సిగరెట్ ఉన్నది. లోపల జేబులోని వంద రూపాయల నోటు కనిపిస్తున్నట్టు చొక్కా కూడా ఉంది. అలాంటి చొక్కాలు ఆ రోజుల్లో ఎక్కువ వేసుకునేవారు.
వరుసగా ఉండేవి అన్నీ కనిపిస్తాయి జేబులో మొత్తం.
కూర్చున్నాడు కూర్చున్నాడు ఆయన ఇలా ఇలా. నా మా మేము అప్పుడు ఇంకా చిన్నవాళ్ళం కదండి. మంచి బందోబస్తుగా ఉన్నాడు మనిషి అయితే. చూసినప్పుడే అనుకున్నాం మేము, భలే ఉన్నాడే ఈయన,
నమస్కార్. రా రా రా.
లోపల వంద రూపాయలు కూడా కనబడుతున్నాయి, నా దగ్గర వంద రూపాయలు ఉందని చూపించడానికి వచ్చాడా లేకపోతే ఏంటో సినిమా, పల్లెటూరు ఆయన కదా. రంగు కళ్ళద్దాలండి, హాల్లో కూడా తీయలే,
ఆ! ఓహో!
నువ్వేంద్రా గ్లాస్ వేసుకున్నావు? ఆరింటి తర్వాత కళ్ళద్దాలు పెట్టుకుని గుడ్లు పెట్టి కొట్టేటోళ్ళం, నీకు గుర్తులేదా?
రేబాన్ కాదు, ఏవో రంగు కళ్ళద్దాలు, అది ఒక రకమైన పర్పుల్ కలర్లో ఉన్నాయండి.
హ్మ్.
హాల్లో కూడా తీయలేదండి. కూర్చున్నాడు. కొంతసేపు అయిన కొంతసేపు అయిన తర్వాత అటు ఇటు చూసి చిన్న నవ్వు నవ్వుకుంటున్నారు అందరూ అని అప్పుడు తీసి జేబులో పెట్టుకున్నాడు. పెట్టుకొని ఆ ఎవరైనా జేబులో పెట్టుకున్నప్పుడు సాధారణంగా మగవాళ్ళు ఇలా పెట్టుకున్నది ముందుకు వేసుకున్నట్టు పెట్టుకుంటారు. అతను ఏంటి రివర్స్లోనే అద్దాలు.
కనిపించేలాగా ముందుకు పెట్టుకున్నారనమాట.
అప్పుడు మాకు అర్థమైంది పక్కా పల్లెటూరి బయతు అని అర్థమైంది.
చాలా సెకలు ఉన్నారా నీలో.
ఓకే డన్, మేము ఎవరిని అవమానించడానికి కాదండి, ఇప్పుడు గుర్తొచ్చి నవ్వుకుంటున్నాను అంతే. Don't feel like that and నెగిటివ్గా కూడా తీసుకోవద్దండి. ఇంకా ఆ సినిమాలోనే ఏంటంటే ఒక రెండు ఎర్రటి కళ్ళు ఒకసారి ఇలా ఓపెన్ అయినట్టు మళ్ళీ ఇలా క్లోజ్ అయినట్టు టైటిల్స్ పడుతూ ఉంటాయి. నాకు చాలా ఇష్టమైన సినిమా అది అప్పట్లో. ఇప్పుడు దాన్ని మించిపోయిన సినిమాలు వచ్చేసాయి. కాకపోతే ఆ రోజు ఆ రోజు బాగుంది, మొదటి రోజు కాబట్టి. కళ్ళు ఇలా మూసి ఇలా తెరిచేటప్పటికి టైటిల్స్ పడుతూ ఉంటాయి అన్నమాట. ఇలాగా స్టార్ట్ అవగానే అతను ఏం చేశాడు, టక్కని రెండు కాళ్ళు కుర్చీలో పెట్టుకున్నాడు.
పైన పటారం లోన లొటారం ఈ జగమంతా డంబాచారం. బోలో.
ఆపండి.
అప్పుడు అర్థమైపోయింది. ఎందుకంటే అందులోని ఏదో ఒక సీన్ వస్తుందమ్మా, ఒక హారిఫైయింగ్ సీన్తో ఓపెన్ చేస్తారు స్టోరీ. ఆ సీన్ టూ త్రీ మినిట్స్ అయిన తర్వాత పేర్లు వస్తాయన్నమాట. అది ఎవరో ఏదో అవుతుందో నాకు గుర్తులేదు, కానీ ఏదో కొంత మంటలాగా వస్తూ ఉంటుంది, చిత్తిలాగా మండుతున్నట్టుగా వస్తూ ఉంటుంది. ఆ మంటల్లోంచి red dish colour back drop వస్తుంది. వచ్చి అందులో రెండు కళ్ళు ఇలాగ ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయినప్పుడు ఏదో ఒక మ్యూజిక్ వచ్చి పేరు వస్తుంది అనమాట. కాళరాత్రి అని చెప్పేసి ఒక నాలుగైదు రకాల ఫాంట్స్తో లైటింగ్స్తో వస్తుంది. వచ్చేసరికి టక్కన రెండు కాళ్ళు తీసి కుర్చీలో పెట్టుకున్నాడు.
కుర్చీలో పెట్టుకున్నారు.
మేము ఇలా మొహాలు చూసుకుని నవ్వుకున్నాం, ఆహా అయితే మంచి బక్రా అనమాట అనేసి. భయం, ఇంకెలాంటి నరకం చూడాలో అనుకున్నాం మేము. ఇంకా సినిమా స్టార్ట్ అయిపోయింది. సినిమా స్టార్టింగ్లోనే దెయ్యాలే వచ్చేవి కదండి, ఏదో కొంత స్టోరీ నడుస్తుంది. నడుస్తున్నంతసేపును ఒక సిగరెట్ పట్టుకొని అలాగ చేసుకుంటూ కాలు దించాడు.
ఆహా ఆహా. ఆహా.
టైటిల్స్ అయిపోగానే కాలు దించాడు. దించేసి సిగరెట్ తాక్కుంటూ సినిమా చూస్తున్నాడు. మాకు కొంచెం పొగ ఇబ్బందిగా ఉన్నా ఏం చేయలేం మరి, ఇంకా అప్పట్లో అంతే మరి అయిపోయింది. అందులో సంథింగ్ దెయ్యం ఎంటర్ అయిందండి, నాకు పేరు గుర్తులేదు కానీ దెయ్యం ఎంటర్ అయింది.
హ్మ్.
దెయ్యం ఎంటర్ అయిన తర్వాత మాత్రం చాలా భయంకరంగా ఉంది ఆ సినిమా అప్పట్లో, భయంకరంగా ఉంది.
హ్మ్.
మేము కూడా ఏంటంటే లింక్ వేసేసుకున్నాం చేతులు.
ఆ! <chuckles> భయమేసి.
మేము వెళ్ళిన ఆరుగురం ఒకళ్ళ చేతుల్లో ఒకళ్ళు లింకులు వేసేసుకున్నాం.
ఒకడు. హ్మ్.
నాకే చెయ్యి ఖాళీగా ఉంది ఇటు.
<chuckles> హ్మ్.
అతనేంటి మొత్తం కుర్చీలోని ఇలా ఎక్కేసి కూర్చున్నాడు. ఎక్కేసి కూర్చున్నాడు. కొంతసేపు అయిన తర్వాత ఓలమ్మో అన్నాడు అని రెండు కళ్ళు మూసుకున్నాడు ఇలాగా.
హ్మ్.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అంత భయమైన వాడు ఎందుకు రావాలో అర్థం కాదు. అనేసుకున్నాడు కాళ్ళు ఎత్తేసి.
కుర్చీలో పెట్టుకున్నారు.
తర్వాత ఆ సీను సాగుతోంది, హారిఫైయింగ్ సీను, హర్రర్ సీన్ సాగుతోంది. మేము లింక్ వేసుకున్నాం కానీ అలా చూస్తున్నాం కన్ను ఆర్పకుండాను, ఏమవుతుందా ఏమవుతుందా అని.
హ్మ్.
కొంతసేపు అయిన తర్వాత పక్క నుంచి శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం, నేరకొచ్చాను నాయనో ఈ సినిమాకి నేరకొచ్చాను నాయనో ఈ సినిమాకి నేరకొచ్చాను నాయనో అంటున్నాడు.
దేవుడు తలుచుకుంటున్నారు. ఎందుకొచ్చాననా?
ఎందుకంటే నేరక వచ్చాను, నేరకొచ్చాను నాయనో నేరకొచ్చాను నాయనో అంటున్నాడు.
ఆ!
కొంతసేపు అయిన తర్వాత ఏదో సంథింగ్ ఏదో ఇంటర్మిషన్, ఇది ఇంటర్వెల్ వచ్చింది.
హ్మ్.
ఇంటర్వెల్ ఒకసారి లైట్లు వెలుగుతాయి కదా, ఎవ్వరు కుర్చీలోంచి కదలలే, అంటే ఇంకా ఆ మూడ్లోనే ఉన్నారు జనం.
ఆ! ఆ!
వన్స్ కొన్ని ఫ్యూ సెకండ్స్ ఒక్కసారి ఇలా చూసుకుని బాబాయ్ ఏంటిలా ఉంది అని అనుకున్నాం.
ఓకే. ఇదే. హ్మ్.
ఇంకా పక్కకి చూస్తే అతను
ఇంకా తీయలేదా చేతులు?
ఇలాగున్నాడు.
పోయాడా? లేదు, పోసాడు.
నేనేమో ఇలా అన్నా, చేతులు ఇలా పెట్టుకున్నాడు కదా భుజం మీద, ఏమండి ఏమండి అని ఇలా పిలిస్తే అన్నాడు.
హ్మ్. <laughs> భయంతో.
అది అలా ఏ ఇలా ఇలా అని అన్నాను. లేవండి సినిమా అయిపోయింది, ఇంటర్వెల్ వచ్చింది, ఎందుకు అంత భయం ఉన్న వాళ్ళు ఎందుకు వచ్చారు సార్ అని అడిగితే, చెప్పడం నువ్వెవరు వినడానికి నేనెవడు అన్నాడు. నాకడిపోయిందని ఊరుకున్నా. అలాగా మళ్ళీ బయటికి వెళ్ళాడు, ఏదో తిన్నాడు వచ్చాడు. మంచి హర్రర్ దీంట్లో మళ్ళీ మొదలైంది. ఇంకా హర్రర్ పీక్స్కి వెళ్ళింది. వెళ్ళిన దగ్గర నుంచి ఓ నాయనో నేరకొచ్చాను నాయన, ఈ బాధలు ఏంటి నాకు, అనవసరంగా కళ్ళు తెరలేను మొయ్యలేను తెరలేను మొయ్యలేను తెరలేను మొయ్యలేను అంటాడు. కొంతసేపు అయిన తర్వాత ఎందుకలా బాగుతావు, ఇంకెవరు సినిమా చూడక్కర్లేదా అని అన్నాను నేను. అని అంటే నువ్వు ఉండవమ్మా, నీకెడిపోయింది, ఆడకుంట భయం భయం లేదు నీకు, నాకైతే నోట ఒకటి కొట్టేస్తుంది, ఇక్కడ తడిసిపోతుంది, ఏటనుకుంటా నువ్వు, ఎందుకు వచ్చావయ్యా అలాంటప్పుడు సినిమాకి, మాడకు ఇంకా అని అన్నాను నేను. ఎందుకు వచ్చావయ్యా మాడకు అన్నా. మేము చూడక్కర్లేదా, దేనికి వచ్చావు అనుకున్నావు అని అంటే, నువ్వు అన్నది బాగానే ఉంది, నీకెడిపోయింది, నువ్వే దెయ్యం లేకున్నావు,
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు నువ్వు.
నీకు భయం ఏంటి, నిన్ను చూస్తే మీ ఇంట్లో వాళ్ళు భయపడాలా, దెయ్యంలాగా ఉంది నాకంటుంది, ఓ నాయనో అన్నాడు ఇలా చూసి. ఏమనుకుంటాం, అన్నీ తిట్టేశాడు. తిట్టేసి అంత భయస్తులు ఎందుకు వచ్చావయ్యా దెయ్యం సినిమాకి, పైగా మొదటి సినిమాకి ఫస్ట్ షోకి వచ్చేయాలంటే అంత సీన్ ఎందుకు నీకు, వెళ్ళలే అని అన్నాను నేను. అంటే ఒప్పవా ఒప్పవా నువ్వు, నువ్వు చెప్పిందే నేను వినాలా, నేను చెప్పింది నువ్వు వినవా, ఎవరు చెప్పితే అంటావు నువ్వు, ఒప్పవా, నా ఇష్టము నేను భయపడతాను, నా ఒళ్ళు నా ఇష్టం, నా డబ్బులు, నేను టికెట్ కొనుక్కుని నా సినిమా నేను వస్తాను, అయితే నోరు మూసుకుని చూడు అన్నాను నేను. అందులో దెయ్యం ఇలా కుర్చీతోటి పైకి లేస్తుంది, అది మాత్రం గుర్తుంది. కుర్చీతోటి పైకి లేస్తుంది, లేచి హ హ నవ్వుతూ ఉంటుంది. వీడికి నోట ఒకటి కొడుతుంది. వీడు వినాడు, రెండు చెవుల్లో నిలబెట్టుకుని ఓలమ్మ నేనేటి అంటలేదు, ఓలమ్మ నేనేటి అనట్లేదు, ఓ నాయన నేనేటి అనట్లేదు, అయ్య బాబాయ్ నేనేటి అనట్లేదు, ఓలమ్మో ఇదేంటి నాయన అంటాడు. ఎందుకు వచ్చినట్టు, ఏయ్ నర్మి అన్నాను గట్టిగాను. ఆ ముందు వాళ్ళు వెనక వాళ్ళు కూడా తిట్టారు,
పొట్టోడికి దోలు తీరిపోయింది.
ఏంటంటే ఎందుకలా అరుస్తారు అనేసి, ఎవరు ఒప్పరేటి ఒప్పగిలిపోయింది అయితే అన్నాడు. అక్కడ ఒక మాట ఉంది, జనరల్గా అక్కడ ఒప్పంగి అని ఒక విలేజ్ ఉంది,
ఆహా! ఓకే.
రూరల్లో ఒక విలేజ్ ఉంది. అక్కడున్న లేబర్ అందరికీ కూడాను ఒక లేబర్ వర్క్స్ అవి చేసుకునే వాళ్ళకి డైలీ లేబర్కి వీళ్ళందరికీ ఒక ఊతపదం లాంటిది అది.
హ్మ్.
ఒప్పుకోను ఒప్పుకోను అని ఎవరైనా అంటే ఒప్పవా నువ్వు ఒప్పవా అయితే ఒప్పంగి వెళ్ళిపో అంటారు.
ఆహా! అంటే ఆ ఊరెళ్ళిపో
అదొక రకం అంటారనమాట. అట్లాగే ఒప్పవా ఒప్పవా అయితే ఒప్పంగి వెళ్ళిపో అంటారు.
హ్మ్.
ఒప్పంగి అంటే చిన్న ఊరు, కొద్ది గ్రామం, అంటే చిన్న గ్రామం అదే, వెళ్ళిపో అంటారు.
చిన్నగా.
అంటే ఒప్పరా ఎవరు ఒప్పరా, నాకు భయం అంటే ఒప్పరా, అయితే ఒప్పంగి వెళ్ళిపోండి.
ఆ!
ఎహనోర్మీవేమ సినిమా చూడండి ఒకంటున్నావు నువ్వు అని అంటే, ఏడు చూస్తామండి నాయన, ఆ దెయ్యం ఏంటండి బాబు.
హ్మ్. <chuckles> మీరేమో ఇంట్రెస్ట్‌తో ఎళ్లారు సినిమా చూద్దామని.
అందరూ ఇంట్రెస్ట్తో వెళ్ళాము. కొంతసేపు అయిన తర్వాత నా చెయ్యి గట్టి పట్టుకున్నాడు, ఈ చెయ్యి ఇక్కడ ఈ ఎల్బో దగ్గర గట్టి పట్టుకున్నాడు.
హ్మ్.
ఏ వదలబోయా నువ్వు అని అంటే, నువ్వు ఆగవమ్మా నాకు భయం వేస్తుంది అంటాడు.
హ్మ్.
అంటే నన్ను నొప్పెడుతుంది తీయో, ఎందుకంత గట్టి పట్టుకుంటావు. అప్పుడు చాలా సన్నంగా ఉండేదాన్ని నేను, తీయో ఎందుకులే నన్ను నొప్పెట్టేస్తుంది నాకు తీయో అని అంటే, నువ్వు ఆగవమ్మా నాకు భయం వేస్తుంది, ఏటైపోద్దో ఏటో, నువ్వు ఆగవమ్మా నాకు భయం వేస్తుంది అంటాడు. చెయ్యిలా పట్టుకుని అరగంట వదలలేదు వాడు.
హ్మ్.
ఒరే నీ హైట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా? హైట్కి దీనికి సంబంధం ఏంటి?
కొంతసేపు అయిన తర్వాత సినిమా పూర్తి అవ్వస్తుంది. ఆ దెయ్యం ఏదో వదిలించినట్టుగానే ఏదో సమ్ చూపిస్తాడు.
హ్మ్.
చూపించిన తర్వాత లైట్లు వెలిగిపోయాయండి, సినిమా అయిపోయింది.
హ్మ్.
శుభం అని వేస్తాడు. శుభం కార్డు పడిపోయిన తర్వాత ఇలాగ వేసేసుకుని కళ్ళద్దాలు తీసి తగిలించుకుని,
మళ్ళీ ఏం తెలియనట్టు భయపడినట్టు.
ఏం తెలియనట్టు కాదు, అలా అటు ఇటు చూసుకొని, ఎందుకు తీస్తారో ఇలాంటి సినిమాలు,
ఆ!
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఎందుకు తీస్తారో ఇలాంటి సినిమాలు ఎవరికి తెలియదు.
హ్మ్.
సోద్ద టైం దాండగా
ఆ!
బాగా బోహిడి సినిమా ఏష్టి
వేస్ట్.
ఏష్టి ఏష్టి ఎవరికి చేస్తాం, బాగుందని చేస్తాం, బాగోలేదని చేస్తామా అని అంటాడు.
ఆహా! హ్మ్.
లేచి నిలబడ్డాడు, మొత్తం అంతా చెమటే.
చెమటలే. భయానికి.
ఆ తర్వాత బయటకు వస్తే అది ఇంకా చలికాలం,
హ్మ్.
ఏం చేస్తాం ఏటో కొన్ని ఊళ్ళల్లోన కొన్ని సినిమా హాళ్ళు కూడా చల్లగా ఉంటాయట.
హ్మ్.
ఇక్కడ ఏటి లేవు, అయినా ఇలాంటి సినిమాలు ఏటి ఇది చూస్తున్నా ఊదివచ్చు ఏటు.
<chuckles> ఆయన భయపడింది అర్థం కావట్లేదు. అది చెప్పుకున్నారు.
మేము బయటకు వచ్చేటప్పుడు నేను అన్నాను అనమాట, ఎవరు వినట్లేదు ఇంటికి వెళ్ళిపోవాలి,
ఆ!
ఎవరు వినట్లేదు ఇంటికి, నువ్వు ఉండమమ్మా నీకడిపోయింది దెయ్యంలాగా ఉన్నావు.
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన. అబ్బబ్బ.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంత మదం, ఎంత మదం, ఎంత మదం.
హ్మ్.
అనేసి లేచి వెళ్ళిపోయాడు. బుల్లెట్ బుల్లెట్ కూడా కాదు, జావా జావా అని ఇంత పెద్ద బండి ఉండేది, అది ఎక్కేసి పడుకుని వెళ్ళిపోయాడు.
ఆ! హ్మ్.
మేము కనీసం ఒక సంవత్సరం వరకు అతన్ని మర్చిపోలేదు. ఇప్పటికీ నేను ఇంకా మర్చిపోలేదు. ఎన్ని సంవత్సరాలు గుర్తున్నాడంటే నాకు నచ్చిన సినిమాలు చూడనివ్వని అదొక ఇన్సిడెంట్ అనమాట. అంత భయం ఉన్నవాడు ఎందుకు రావాలి?
అదే ఎందుకు రావాలి.
సో మీరు కూడా నవ్వుకున్నారని, ఎంటర్టైన్ చేసామని అనుకుంటున్నాను. సో మళ్ళీ మరొక మంచి ఇన్సిడెంట్తో మీ ముందుకు వస్తాను. అట్లాగే లైక్ చేయండి, మీ లైక్స్ నాకు చాలా బూస్టప్గా పనిచేస్తాయి. తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళండి. So until then, bye bye.
బాగుందమ్మా. మరో ఫన్నీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.